ట్రిపుల్ ఆర్ మూవీతో ఎన్టీఆర్ క్రేజ్ గ్లోబల్ లెవెల్లో పెరిగింది. దీంతో ఎన్టీఆర్తో సినిమాలు నిర్మించడానికి పలు భాషలకు చెందిన నిర్మాతలు క్యూ కడుతున్నారు. ఈ కోవలో బాలీవుడ్ అగ్ర నిర్మాణ సంస్థ యష్రాజ్ ఫిలిమ్స్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ వంటి దక్షిణాది, ఉత్తరాది సూపర్ స్టార్స్తో అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో వార్ టూ మూవీ తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే ఎన్టీఆర్, హృతిక్ రోషన్లు ఈ సినిమా షూటింగ్లో పాల్గొంటున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ నెగిటివ్ రోల్ చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, తారక్, హృతిక్లపై ట్రిపుల్ ఆర్ సినిమాల్లో నాటు నాటు పాట తరహాలో ఇందులో ఓ సూపర్ సాంగ్ను చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తుంది. ఇద్దరు మంచి డ్యాన్సర్స్ కావడంతో ఈ పాట ఎలా ఉండబోతుందో ప్రేక్షకులు ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. తాజాగా ఈ సినిమాలో మరో యంగ్ సౌత్ హీరో కూడా నటిస్తున్నాడట. కన్నడలో వరుస యాక్షన్ సినిమాలతో అలరిస్తున్న dhruva sarja ఇందులో కీలక పాత్రలో నటిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాలో మరో పవర్ఫుల్ రోల్ అనగానే dhruva sarja కూడా రెండో థాట్ లేకుండా ఈ సినిమాకు ఓకే చెప్పినట్టు సమాచారం. ఈ మూవీలో జగపతి బాబు, శరత్ కుమార్ వంటి సౌత్ నటులు కూడా ఇంపార్టెంట్ రోల్లో యాక్ట్ చేస్తున్నారు. ఎన్టీఆర్ విషయానికి వస్తే కొరటాల శివతో దేవరా పార్ట్ వన్ మూవీ చేస్తున్నాడు. ఈ సినిమా అక్టోబర్ పదిన దసరా కానుకగా విడుదల చేస్తున్నారు. మరోవైపు ప్రశాంత్ నీల్తో చేయబోయే సినిమా ఆగస్ట్ నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుంది. ఈ సినిమాను పీరియాడిక్ బ్యాక్డ్రాప్లో నైన్టీన్ ఫార్టీ ఫైవ్ నేపథ్యంలో తెరకెక్కబోతున్నట్టు సమాచారం. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది.